అందరికీ నమస్తే అండి. తెలుగు పంచాంగానికి స్వాగతం. నవంబర్ ముప్పైవ తేదీ ఆదివారం, స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సర దక్షిణాయనం శుక్లపక్షం Margashirsha Masam హేమంత ఋతువు ఆదివారం రోజు పంచాంగంలో సూర్యోదయం, సూర్యాస్తమయం, తిథి, నక్షత్రం, శుభ అశుభ సమయాలు, శుభ ముహూర్తాలతో పాటు నేటి మంచి మాటను తెలుసుకుందాం. సూర్యోదయం ఉదయం ఆరు గంటల ముప్పై ఒక్క నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల నలభై ఒక్క నిమిషాలకు, చంద్రోదయం మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఏడు నిమిషాలకు, చంద్రాస్తమయం రాత్రి రెండు గంటల ఇరవై మూడు నిమిషాలకు. ఈరోజు తిథి దశమి సాయంత్రం నాలుగు గంటల నాలుగు నిమిషముల వరకు ఉంటుంది. తదుపరి ఏకాదశి ప్రారంభమవుతుంది. నక్షత్రం ఉత్తరాభాద్ర రాత్రి ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషముల వరకు ఉంటుంది. తదుపరి రేవతి నక్షత్రం ప్రారంభమవుతుంది. యోగం వజ్ర ఉదయం ఏడు గంటల పన్నెండు నిమిషముల వరకు, కరణం తైతుల ఉదయం పది గంటల ఇరవై ఎనిమిది నిమిషముల వరకు, గరజి రాత్రి తొమ్మిది గంటల ఇరవై తొమ్మిది నిమిషముల వరకు. ఇక ఈరోజు అశుభ సమయాలు: రాహుకాలం ఉదయం నాలుగు గంటల సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషముల నుండి ఆరు గంటల వరకు ఉంటుంది. యమగండకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషముల నుండి ఒంటి గంట ముప్పై నిమిషముల వరకు ఉంటుంది. గుళికాకాలం మధ్యాహ్నం రెండు గంటల యాభై నిమిషముల నుండి నాలుగు గంటల పదమూడు నిమిషముల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషముల నుండి ఐదు గంటల పదమూడు నిమిషముల వరకు ఉంటుంది. వర్జము ఉదయం పదకొండు గంటల ఇరవై తొమ్మిది నిమిషముల నుండి ఒంటి గంట వరకు ఉంటుంది. ఇక ఈరోజు శుభ సమయాలు: అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై రెండు నిమిషముల నుండి పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషముల వరకు ఉంటుంది. అమృతకాలం సాయంత్రం ఎనిమిది గంటల ముప్పై ఆరు నిమిషముల నుండి పది గంటల ఏడు నిమిషముల వరకు ఉంటుంది. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల యాభై ఎనిమిది నిమిషముల నుండి ఐదు గంటల నలభై ఆరు నిమిషముల వరకు ఉంటుంది. ఈరోజు చెప్పుకోదగిన విశేషాలు ఏమీ లేవు. శుభగడియలు ఉదయం ఎనిమిది గంటల నలభై నిమిషముల నుండి తొమ్మిది గంటల ఇరవై నిమిషముల వరకు, మరలా తిరిగి మధ్యాహ్నం మూడు గంటల ఐదు నిమిషముల నుండి మూడు గంటల ఇరవై నిమిషముల వరకు ఉంటుంది. ఈరోజు శుభముహూర్తాలు చిన్న చిన్న పనులకు, రిజిస్ట్రేషన్ పనులకు అనుకూలంగా ఉంది. ఇక నేటి మంచి మాట: జీవితంలో భయపడుతూ కూర్చుంటే బ్రతకలేము. తప్పో ఒప్పో ముందు చేసి చూడాలి. గెలుపైతే మనల్ని ముందుకు నడిపిస్తుంది, ఓటమి పాలైతే తర్వాత ఏం చేయాలో నేర్పిస్తుంది. ఈ వీడియో కనుక మీకు ఉపయోగపడింది అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. తిరిగి రేపటి పంచాంగంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thanks for watching.